శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం శ్లోకాలను మొత్తం కాకుండా ఏ నక్షత్రానికి ఏ పాదానికి ఏ శ్లోకం పారాయణం చేయాలి, ఇలా పారాయణం చేయడం వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో వనమాలి శ్లోకంతో 108 శ్లోకాలు ఉంటాయి. అశ్విని నక్షత్రం నుండి రేవతి నక్షత్రం వరకు 27 నక్షత్రాలు. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. 27 నక్షత్రాలను 4 పాదాలతో హెచ్చవేస్తే 108 పాదాలు అవుతాయి. అవే ఈ 108 శ్లోకాలు. అంటే ఒక్కో పాదానికి ఒక శ్లోకం అన్నమాట. చదివేవారు పూర్తి స్థాయిలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయవచ్చు. లేదంటే ఎవరి నక్షత్రానికి వారి పాదానికి సంబంధించిన ఒక్క శ్లోకాన్ని 3 సార్లు పఠించిన మీకు ఆ శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభించి మీకు అన్ని విధాలుగా సుఖశాంతులు శుభాలు కలుగుతాయి. ఉదాహరణకు అశ్విని నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన శ్లోకం ఇది. విష్ణు సహస్రనామ స్తోత్రంలోని మొదటి శ్లోకం. విశ్వం విష్ణుర్వషట్కరో భూతభవ్య భవత్ ప్రభుః భూతకృత్ భూతభృద్భావో భూతాత్మ భూతభావనః. ఈ విధంగా ప్రతిరోజు లేదా సమయం కుదిరినప్పుడు 3 సార్లు పారాయణం చేయాలి. ఇక ఏ పాదానికి ఏ శ్లోకమో తెలుసుకోవడం కూడా చాలా సులభం. ఉదాహరణకు ఉత్తరాషాఢ నక్షత్రం, ఇది 21వ నక్షత్రం. 21ని 4తో గుణించండి, 84 వస్తుంది. అంటే 84 నుండి పై 4 శ్లోకాలు ఉత్తరాషాఢ నక్షత్రానికి సంబంధించినవి. 81వ శ్లోకం ఉత్తరాషాఢ నక్షత్రంలోని మొదటి పాదానికి, 82వ శ్లోకం రెండవ పాదానికి, 83వ శ్లోకం మూడవ పాదానికి, 84వ శ్లోకం నాలుగవ పాదానికి సంబంధించినవిగా పఠించాలి. ఉత్తరాషాఢ నక్షత్రం మూడవ పాదం శ్లోకం 83వ శ్లోకం. సమావర్తో నివృత్తాత్మా దుర్జయో దురతిక్రమః దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ. ఇలా ఈ శ్లోకాన్ని 3 సార్లు పఠించాలి. ఇలా ఎవరి శ్లోకం వారు బైహార్ట్ చేసి రోజు 3 సార్లు పారాయణం చేస్తే శ్రీ మహావిష్ణువు కృపకు పాత్రులవుతారు. సూక్ష్మములో మోక్షం అంటే ఇదే. ఇలాంటి మంచి మంచి వీడియోల కొరకు వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.